దోస్తులందరికీ శరణార్థులు. మంచిగా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. నేను ఇది Amazon లో తీసుకున్న. ఇది three D diamond pinata heart silicone moulds for chocolates and cakes. ఇది ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇవి రెండు మనకు రెండు మౌల్డ్స్ అయితే సిలికాన్ మౌల్డ్స్ అయితే వచ్చినాయి. ఇవి హార్ట్ సింబల్ రెడ్ కలర్లో అయితే వచ్చినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు రెండు విధాలుగా యూజ్ అవుతాయి ఇవి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి దోస్తులు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే మెన్షన్ చేయండి. నేను అలాంటి వీడియోసే తీస్తా. ఇది సిలికాన్ కాబట్టి మనం ఏ విధంగా అంటే ఆ విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు రకాలుగా రెండు అయితే ఇచ్చిండ్రు. రెండు ఇవే డైమండ్ షేప్ ఇచ్చిర్రు. ఈ విధంగా ఉన్నాయి. ఈ సిలికాన్ ఏ విధంగా మౌల్ట్ కావాలో ఆ విధంగా అవుతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి దోస్తులు. సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, సపోర్ట్ చేయండి దోస్తులు. మీరు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ తీస్తా. ఓకేనా దోస్తులు? బాయ్ బాయ్ దోస్తులు.